మీ అందరికీ మాట అండి, ఈ కూటమి పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా, ప్రజలకి ఏం చేసినా చేయకపోయినా పొద్దున్నైతే సాయంత్రం వరకు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి గోలాడుతూనే ఉంటారండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటేనండి, నిమిషం నిమిషం కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూటమి పార్టీ వాళ్ళు ఆలోచిస్తానే ఉంటారు. కంటి మీద కునుకు లేకుండా చేస్తా ఉన్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కానీ కూటమి పార్టీ వాళ్ళకి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటేనండి, ఈ కూటమి పార్టీ వాళ్ళు నిన్న పోలీసు వాళ్ళు మా జగన్మోహన్ రెడ్డి కారుని తీసుకెళ్ళిపోవడం జరిగిందండి. మొన్నటికి మొన్న గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ కారుని కూడా కూటమి పార్టీ వాళ్ళు తీసుకున్నారు. అలాగే ఒక యాక్సిడెంట్ కేసు చూపించి ఏఎన్ ఫేక్ వీడియోలతో తప్పుడు ఆరోపణలు తప్పుడు ఆధారాలు చూపించి యాక్సిడెంట్ కేసు చూపించి మా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న సొంత బుల్లెట్ ప్రూఫ్ కారుని కూడా నైట్ కూటమి పార్టీ వాళ్ళు తీసుకెళ్లిపోవటం జరిగిందండి. మీరు ఎన్ని చేసినా, ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిని జనాల్లోకి రాకుండా మీరు ఆపలేరండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటేనండి, కూటమి పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలు మా జగన్మోహన్ రెడ్డి గారిని నరికేస్తాము, చంపేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చావలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బతికే ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ డిబేట్లోనండి, లైవ్ డిబేట్లో కూటమి పార్టీ నాయకులు ఏ చేస్తాం, పొడి చేస్తాం, పీకేస్తాం, ఆయన బెయిల్ రద్దు చేసేసి ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని తొలగించేసి ఏదో పొడి చేద్దాం చెందేద్దాం అనుకుని కూటమి పార్టీ వాళ్ళు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా కుట్ర పన్నుతానే ఉన్నారండి. ఇంకా కుట్ర కోణం జరుగుతూనే ఉందండి కూటమి పార్టీ వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, మా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ కూటమి పార్టీ వాళ్ళు జాగ్రత్త వహించకపోతే మీ కూటమి పార్టీకి మనుగడ ఉండదండి. మా జగన్మోహన్ రెడ్డి గారి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగ వాలినా, మా జగన్మోహన్ రెడ్డి గారి మనసు నొచ్చుకున్నా గానీ ఈ రాష్ట్ర ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మీ కూటమి పార్టీని రప్పరప్పలాడిస్తారో మర్చిపోకండి. మా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల జాగ్రత్తగా ఉండకపోతే, ఆయనకు భద్రత కలిగించకపోతే, ఆయన మీద ఏగ వాలినా కానీ మీ కూటమి పార్టీని మొత్తం తగలబెట్టడం జరుగుతుందండి. గతంలో మీరు మర్చిపోయారు అనుకుంటా, కిలోమీటర్లు కిలోమీటర్లు కారు లేకుండా, బళ్ళు లేకుండా, కాలి నడక మీద ఇడుపులపాయ దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచిన చరిత్ర ఉంది. మర్చిపోయారా మీ కూటమి పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నా. మీరేదో కార్లు ఆపేస్తానో, బళ్ళు ఆపేస్తానో, మొత్తం అన్ని తీసేసుకుంటానో, జనాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ఉంటారు అని చెప్పి అనుకోవటం మీ భ్రమ. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు జనాల్లో ఉంటానే ఉంటారు. జనం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితోనే ఓ ఉంటారని గుర్తు పెట్టుకోండి. మా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలని చూస్తే మీ కూటమి పార్టీకి మనుగడ ఉండదు, గుర్తు పెట్టుకోండి. మరి ఉంటానండి.